హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మన Monthly Grocery అన్నది మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అన్నది తెలుసుకుందాం. నేను Monthly Grocery ఏం తీసుకుంటాను ఏంటి అన్నది ఈరోజు వీడియోలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంక లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ఓకే చేయండి. దానివల్ల నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే వచ్చేస్తుంది. సో స్టార్ట్ చేసేద్దామా? సో ఫస్ట్ ఏదైనా కూడా మనం కొనేటప్పుడు కంపల్సరీగా సాల్ట్ ప్యాకెట్తో అయితే స్టార్ట్ చేయాలి కదా. సో ఆశీర్వాద్ సాల్ట్ అయితే తీసుకున్నాను. ఓకే, మనం ఎలాగో ప్రతిసారి అంటే శాలరీ వచ్చిన ప్రతిసారి గోల్డ్ అయితే కొనలేము కదా, కానీ ఇప్పుడు మాత్రం కొంటే చాలా మంచిది. స్టార్టింగే వచ్చిన వెంటనే. సో ఇప్పుడు మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తారు కదా, సాల్ట్ కొంటే చాలా మంచిది అని చెప్పేసి. సో నేను ఎప్పుడూ కూడా తీసుకున్న వెంటనే సాల్ట్ అయితే ఫస్ట్ నేను తీసుకుంటాను అనమాట. First salt, next Aashirvaad atta అంటే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. సో ఈవినింగ్ టైంలో స్నాక్స్కి కానివ్వండి, లేదంటే చపాతీలకి కానివ్వండి, వేటికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఆశీర్వాద్ ఆటా తీసుకున్నాను. నెక్స్ట్ మనకి ఆయిల్. ఆయిల్ లేకుండా ఇప్పుడు ఏం పని అవుతుందండి? వంట అంటేనే మ్యాక్సిమం మనకి వేపులు కానివ్వండి, ఫ్రైలు కానివ్వండి, లేకపోతే ఏమైనా చారులు కానీ తాలింపులు కానీ అవని ఇవని దేనికైనా ఆయిల్ అన్నది చాలా బెస్ట్ కాబట్టి. సో నెక్స్ట్ నాకు మంత్లీ ఏంటంటే 2 oil bottles sorry 2 oil packets అనేవి కన్జ్యూమ్ అవుతాయి అన్నమాట. సో ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ థర్డ్ ఐటమ్ అయితే ఇది. నెక్స్ట్ కందిపప్పు. ఓకే, ఇది సో ఇది కందిపప్పు నార్మల్గా మన అందరికీ తెలుసు దేనికి యూజ్ చేస్తారో. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పుతో పోలిస్తే దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. నేనైతే ఇది ఈ మధ్యలో బాగా యూజ్ చేస్తున్నాను ఎక్కువ. దీంతో మనం పప్పు నార్మల్గా చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, పప్పు టమాటా చేసుకోవచ్చు. దీంతో అంటే నార్మల్ కందిపప్పుతో పోలిస్తే దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ దీని కాస్ట్ వచ్చేసి చూడండి, 85కి తీసుకున్నాను నేను. అది ఎంత, ఇది 500 గ్రామ్స్.
ఇది 250 గ్రామ్స్ మనకి 25 రూపీస్ అనమాట. ఇదిగోండి. సో ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఎలా ప్రిపేర్ చేస్తాను దీంతో పప్పు టమాటా కానీ సాంబార్ కానీ అన్నది రెసిపీ అయితే మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. బట్ నేనైతే ఈ రెండు కూడా సైమల్టేనియస్గా యూజ్ చేస్తాను అనమాట. అంటే నార్మల్ కందిపప్పు అలాగే మసూర్ దాల్. ఓకేనా. నెక్స్ట్ ఇవి అసలు పప్పులు లేకుండా అయితే మనకి వారాల్లో అసలు ఏం తినాలో కూడా అర్థం కాదు కదా. ఒక పప్పుచారు పెట్టేసుకొని ఏమైనా ఫ్రైస్ చేసుకుంటే సూపర్ ఉంటుంది, ఆ రోజు మొత్తానికి గడిచిపోద్ది. అందుకని నేను ఈ రెండు తీసుకున్నాను. ఎలాగో కార్తీక మాసం అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకి నెక్స్ట్ పిల్లల కోసం బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. స్నాక్స్ పెట్టాలి కదా, బ్రేక్స్ అన్నీ ఉంటాయి కదా. సో నెక్స్ట్ మళ్ళీ చూసుకొని మా అబ్బాయికి నచ్చిన యూనిబిక్స్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. సో చెప్పాను కదా 2 ఆయిల్ ప్యాకెట్స్ అని, ఇంకో ఆయిల్ ప్యాకెట్ అనమాట ఇది. సో అదో 250 గ్రామ్స్, ఇదో 250. సో టోటల్ 500. మొత్తం నేను 500 తీసుకున్నాను. అంటే 50 రూపీస్గా వస్తుంది అనమాట రెండు ప్యాకెట్స్ కూడా. ఇవ్వండి 2 ప్యాకెట్స్. ఓకే, అంటే కందిపప్పుతో పోలిస్తే దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ పిల్లలకి నువ్వుండలు తీసుకున్నాను బ్రేక్కి. సో పిల్లలకి స్నాక్స్కి ఈ వేరుశనగలతో నెక్స్ట్ పప్పుండ్లు అలాగే నువ్వుండ్లు అనేవి 2 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఓకేనా. ఇవి ఎందుకంటే చాలా హెల్తీ కదా పిల్లలకి, సో అందుకని తీసుకున్నాను ఇవి. కామన్గా కుకీస్ అంటే అందరి పిల్లలకి ఇష్టమే కాబట్టి కుకీస్ని కూడా నేను పెడతాను అనమాట. అంటే అదొక ప్యాకెట్, ఇదొక ఒక్కొక్క పప్పుండ అలాగే నువ్వుండ అనేది బ్రేక్ పెడతాను. నెక్స్ట్ ఇంకా ఫుడ్ ఐటమ్స్కి వచ్చేసరికి నేను పాపడ్స్ అంటే అప్పడాలు తీసుకున్నానండి. ఈ అప్పడాలు ఏంటంటే ట్రై చేసుకోవచ్చు, తెలుసు కదా మనకి. నెక్స్ట్ అందులో నేను కూడా వర్కింగ్ ఉమెన్ కాబట్టి ఒకవేళ కర్రీ అవ్వకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా వండడానికి కూడా అవుతుంది క్యారేజీలకి అన్నిటికీ. అందుకని నేను పాపడ్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ స్లైస్ అయితే తీసుకున్నా. జస్ట్ వర్క్ నుంచి వచ్చేగానే పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే కొంచెం తాగుతూ ఉంటారు కదా, కొంచెం బాగుంటుందని చెప్పేసి స్లైస్ అయితే తీసుకున్నాను.
నెక్స్ట్ సగ్గుబియ్యం, శనగలు అండ్ జీరా. అంటే ఆవాలు, నెక్స్ట్ వాము, మెంతులు ఇవన్నీ నేను లాస్ట్ మంతే తీసుకున్నాను. సో జీరా ఒక్కటే నాకు బ్యాలెన్స్ ఉందని చెప్పేసి నేను తీసుకున్నాను. అంటే ప్రాపర్గా ఇంకా మనకి మంత్ అన్నది ఎండ్ అవ్వలేదు, కానీ నాకు కొన్ని అయిపోయి అనేసి నేను ఇవి తెచ్చుకున్నాను. యాక్చువల్లీ మంత్లీకి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను నా ప్లాన్స్ అంటే నేను ఎలా ఫాలో అవుతాను అన్నది నేను మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి బేసిక్గా మనలో మన మాట చెప్పుకుందాం, కాస్ట్ అన్నది చాలా ఎక్కువ పెరుగుతుంది, కానీ మన శాలరీస్ మాత్రం పెరగటం అంటే చాలా చుక్కు అన్నమాట. చాలా చుక్కులాగే ఉంటుంది. అమావాస్య పున్నమికి నెలకి ఎలాగైతే మారుతున్నట్టు ఈ వీటి నిత్యావసర వస్తువుల యొక్క కాస్ట్ కూడా అంతేలా మారిపోతుంది. మనకి ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు పెరుగుతుందో కూడా తెలియట్లేదు. సో దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. అలాగే మన శాలరీస్ అన్నవి ఏంటి అసలు పెరుగుతాయా చెప్పండి? ఇవి పెరిగినట్టు తగ్గినట్టు మన శాలరీస్కి ఇప్పుడు వచ్చిన దానికే చాలా తక్కువ వస్తుంది. సో మన శాలరీస్ని బేస్ చేసుకొని మన రిక్వైర్మెంట్స్ ప్రకారం మంత్లీ ఎన్ని తీసుకోవాలి ఏంటి అన్నది మనం ప్లాన్ చేసుకోవాలి ముందుగానే. ఎందుకంటే ఇది హౌస్ వైఫ్కి ఉన్న మినిమం <laughs> క్యాల్కులేషన్స్ అనమాట. సో నేను ఇవైతే తీసుకున్నాను. ఓకే, సగ్గుబియ్యం అండ్ శనగలు అండ్ జీరా. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ రిన్ సోప్స్ అయితే తీసుకున్నానండి. నాకు మంత్కి 2 పడతాయి అంతే, ఎక్కువైతే నేను చేయను అనమాట. ఎందుకంటే నేను మ్యాక్సిమం మాకు ఎలాగో వాషింగ్ మిషన్ లేదు. సో రిన్, సర్ఫ్ అలాగే సోప్లు ఇవి మంత్లీ. నెక్స్ట్ దేవుడికి సంబంధించి నేను అంబికా దర్బార్ బత్తి అలాగే సైకిల్ బ్రాండ్ నుంచి ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నాను. రెండు కూడా డిఫరెంట్, ఓరియంట్ ఒకటి, అంబార్ ఒకటి, ఓరియంట్ అంబార్ ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ పిల్లలకి బ్రష్లు తీసుకున్నాను. Next Closeup paste and vinegar. ఈ వెనిగర్ వల్ల యూజెస్ ఏంటి అన్నది కూడా నేనైతే వీడియో చేస్తానండి. ఈ వెనిగర్ని వంటలతో పాటు మనం క్లీనింగ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, దీన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు యాజ్ ఏ హౌస్ వైఫ్గా అన్నది నేను వీడియో కూడా చేసి పెడతాను. సో నేనైతే వెనిగర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మాకు తెలుసు కదండి, మనకి బ్యాటరీస్ కూడా నాకు రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి నేను తీసుకున్నాను. ఎందుకంటే వాల్ క్లాక్కి నెక్స్ట్ రిమోట్స్కి కూడా కొంచెం బ్యాటరీస్ అనేవి డెడ్ అయిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి నేను నిప్పో బ్యాటరీస్ అనేది తీసుకున్నాను. ఇలా మనకి రిక్వైర్మెంట్స్ ఎంత ఉన్నాయి ఏంటి అన్నది చూసుకొని మనం తీసుకుంటే సరిపోతుందండి. టోటల్ నాకు ఇన్ని ఐటమ్స్కి నాకు 1300 అయితే బిల్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారా? సో 1300 బిల్లు అయితే 1300 బిల్ అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.